Hi hello welcome back to Siri Anu's world. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఫుల్ మఖానా కర్రీ అండి. ఈ ఫుల్ మఖానా కర్రీ వెజిటేరియన్స్కి బెస్ట్ రెసిపీ అనమాట. విత్ గ్రేవీతో చాలా టేస్టీగా ఉంటుంది. టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ కూడా. ఫుల్ మఖానా తినడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ 1 కప్పు ఫుల్ మఖానా తీసుకుంటున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టి అందులో నేను నూనెను వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర నూనె లేకపోతే కనుక నెయ్యిని వేసుకోండి. ఇవి కొంచెం మెత్తగా ఉంటాయి కాబట్టి వీటిని కొంచెం క్రిస్పీగా అయ్యేటట్టు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కలిపి క్రిస్పీగా అయ్యే తర్వాతనే పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అందులోనే బిర్యానీ ఆకులను కూడా వేసుకోవాలి. ఒక 2 బిర్యానీ ఆకులను సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, మీడియం సైజ్ ఆనియన్ ముక్కలను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మనము ఆనియన్ని ఎంత బాగా ఫ్రై చేస్తే మనకి కర్రీ టేస్ట్ అనేది అంత బాగా వస్తుందన్నమాట. సో మీరు ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఫ్రై అవుతుండగానే ఇక్కడ నేను పక్కన మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఒక 3 టమాటాలను అలానే అల్లము వెల్లుల్లిని వేసుకున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్ జీడిపప్పు పలుకులను అలానే 1 టేబుల్ స్పూన్ జీరా, ఇందులోనే దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులను వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం వాటర్ అవసరం వస్తే కనుక కొంచెం వాటర్ని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చూసారు కదా ఎంత మెత్తగా ఉందో. ఒక పక్కన ఆనియన్ని మాడిపోకుండా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఆనియన్ అనేది బాగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం మిక్స్ కలుపుకొని ఆయిల్ అనేది పైకి తేలుతున్నప్పుడు ఇందులో నేను పచ్చిమిర్చి ముందుగా వేసుకోలేదు, తర్వాత వేస్తేనే చాలా టేస్ట్ వస్తుందన్నమాట. ఒక 4-5 పచ్చిమిర్చిని వేసి అలానే ఫ్రెష్ పెరుగుని తీసుకొని వేసుకోవాలండి. పుల్లటి పెరుగుని కాకుండా ఫ్రెష్ పెరుగుని తీసుకొని వేసుకోవాలి. ముందే కలుపుకొని గడ్డలు లేకుండా కలుపుకొని వేసుకొని ఇలా మొత్తం కలుపుకోవాలండి. ఒకవేళ మంచిగా కలపకపోతే గడ్డలు గడ్డలుగా అట్లా ఉండిపోతుంది. నా దగ్గర ఈ వీడియో స్కిప్ అయిపోయింది, ఫుల్ మఖానా వేసింది. సో ఫుల్ మఖానా వేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉడికించిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న దాన్ని కొంచెం వాటర్ వేసి కడిగి ఇంకొంచెం వాటర్ని అందులో వేసి ఇంకొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. ఒకవేళ మీకు గ్రేవీ అనేది పల్చగా కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువగా వేసుకోండి. పర్లేదు మందంగా కావాలనుకుంటే కొంచెం వాటర్ని మాత్రమే యాడ్ చేసుకోండి. ఇప్పుడు గరం మసాలా వేసుకొని బాగా కలుపుకున్నాక ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను, అలానే నేను కసూరి మేతి వేస్తున్నాను. కసూరి మేతిని బాగా క్రష్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా క్రష్ చేసుకొని కొంచెం వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే కనుక స్కిప్ చేసేసుకోండి. ఇప్పుడు కసూరి మేతిని కొత్తిమీర వేసుకున్నాక దీన్ని ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ అండి. మరి ఆలస్యం ఎందుకు, మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.